నైట్ లాడ్జ్ దగ్గర వచ్చానండి. డిన్నర్ చేద్దామని చెప్పేసి వెళ్తున్నాను ఇక్కడ హోటల్లో. కాకపోతే వాళ్ళు ఏం పెడతారో మనం ఏం తింటామో తెలియదు కదా, ఒకసారి ట్రై చేద్దాం. అయినా కానీ బోర్ కొట్టుంది ఈ ఫుడ్ అది తిని, ఏదైనా కొద్దిగా డిఫరెంట్ వెరైటీ ట్రై చేద్దామని వెళ్తున్నాను. ఒకసారి చూద్దాం. నాకు నైట్ టైం ఇలా ఉంటుందండి, మొత్తం సిటీ అంతా కూడా ఎక్కడ చూసినా ఇలాగే ఉంటుంది. ఎక్కడా కూడా మీకు ట్రాఫిక్ కానిస్టేబుల్ ట్రాఫిక్ కంట్రోల్ చేయటాలు అవి ఏమి ఉండవండి. ఎవరి కాళ్ళు ఆ సిగ్నల్ పడినప్పుడు ఆగటం, గ్రీన్ పడినప్పుడు వెళ్ళటం అంతే. ఎవరు కూడా విజిల్ వేసి స్టాప్ బోర్డులు పెట్టి ఇవన్నీ ఏం చూపించరండి. సో ఈ డిసిప్లిన్ వల్ల వీళ్ళు ఇంత డెవలప్ అయ్యారనమాట అండి. పెట్రోల్ బంక్ చూసారా ఎంత ఖాళీగా ఉందో. పెట్రోల్ కొట్టించుకునే నాదుడే లేడండి ఇక్కడ. అసలు అన్ని ఈవీ వెహికల్స్ అయితే పెట్రోల్ ఎవడు కొట్టించుకుంటాడు అసలు? సో ఖాళీగా ఉన్నాయి. నాకు వెళ్తూ ఉంటే ఇప్పటికి కనిపించిందండి నాకు పెట్రోల్ బంకు, అందులో ఒక్క వెహికల్ కూడా లేదు చూడండి, ఖాళీగా ఉంది బంకు. చూడండి సిగ్నల్, రెడ్ సిగ్నల్ పడింది, ఇటు పాదచారులకి ఇటు సిగ్నల్ పడింది, అందరూ వెళ్తున్నారు. ఎక్కడైనా మీకు ట్రాఫిక్ కానిస్టేబుల్ ఉన్నాడండి? రెడ్ లైట్ పడగానే అట్లీస్ట్ లైన్ దగ్గరకు కూడా రాలేదు చూడండి. వెహికల్స్ దూరంగానే ఆగిపోయినాయి అన్నీ కూడా. ఇంత స్ట్రిక్ట్గా ఉంటుందండి. ఇంత పెద్ద దేశంలో, ఇంత జనాభా ఉన్నటువంటి ప్రదేశంలో ట్రాఫిక్ రూల్స్ని తూచా తప్పకుండా పాటించడం అంటే మామూలు విషయం కాదండి. అందుకనే మీకు ఎక్కడ కూడా ట్రాఫిక్ జామ్స్ అవటం కానీ ఇవన్నీ ఉండవు. వితౌట్ మ్యాన్ పవర్ వీళ్ళు ఇంతలా మేనేజ్ చేస్తున్నారంటే చాలా చాలా నేర్చుకోవాలండి మనం. అంటే ప్రతిదీ మీరు చైనా నుంచి పొగుడుతున్నారు పొగుడుతున్నారు అని కాదు, వీళ్ళ నుంచి నేర్చుకోవాల్సిన విషయాలు ఇవన్నీ ఉన్నాయని మనం చెప్తున్నాం. చూడండి మళ్ళీ గ్రీన్ పడగానే వెళ్తున్నారు. ఇక్కడ ఏమి పోలీసు పిపిపి అని చెప్పి విజిల్స్ చేయటం, ఆపుకోవడం, ట్రిపుల్ రైడింగ్స్, డ్రంక్ అండ్ డ్రైవ్లు ఏమి నాకు కనిపించలేదండి. ఎవడ కాడు స్వీయ నియంత్రణతో ఆగుతున్నారు అంతే. నైట్ టైం ఇలాగా చైనా వీధుల్లో తిరుగుతాకు బయలుదేరానండి డిన్నర్ కోసం. అయితే చాలా హోటల్స్ అన్నీ కూడా బీఫు, పోర్కు ఇవే తప్ప ఏమీ కనిపించట్లేదు. సో ఏదైనా కొంచెం మన డిషెస్ ఏదైనా దొరుకుతుందేమో అని చెప్పేసి ఈ పాత్రలో వెళుతున్నాను. సో ఎక్కడన్నా దొరుకుతుందేమో, కొంచెం మనం తినగలిగినటువంటి ఆహారం ఏదైనా దొరుకుతుందేమో అవి వెళ్తున్నా. ఆల్మోస్ట్ ఆల్ ఒక హాఫ్ అన్ అవర్, హాఫ్ కిలోమీటర్ తిరిగాను. అయినా కూడా అన్నీ కూడా అవన్నీ చూస్తుంటే నాకు భయం వేస్తుంది. ఎందుకంటే అవన్నీ కూడా చైనీస్ డిషెస్ అండి, చాలా భయంకరంగా ఉన్నాయి. సో ఇగో ఆ హోటల్స్ అన్నీ కూడా అంతే అలాగే ఉన్నాయి. సో వేరే ఏదైనా ట్రై చేద్దాము, ఏదైనా చికెన్ ఐటమ్ ఏదైనా ఉందేమో స్టార్టర్ లాంటిది చూసి. ఇవన్నీ కూడా అవే ఉన్నాయండి అసలు. పైగా నేను మొన్న చూసిన తర్వాత నాకు ఏదైనా అదే ఫీలింగ్ కలుగుతుంది. అందుకని గమ్మున నమ్మలేకపోతున్నాను నేను. ఇండియన్ హోటల్ అంటే ఇంకా అసలు ఎక్కడ కనిపించట్లేదు. ఇక్కడ ఏదో హోటల్ ఉంది, ట్రై చేద్దాం. ఇదిగోండి ఈ హోటల్కి వచ్చాను. ఇక్కడ ఒక్కటంటే ఒక్కటి మనకు తెలుసున్నది ఏమి లేదు. పైగా వీళ్ళు ఇంగ్లీష్ పేర్లు ఏమి పెట్టరు కదండి. చూడండి అన్నీ కూడా చైనీస్ మెనూ కనబడుతుంది ఇక్కడ అంతా కూడా. సో that ఏమని అడగాలి, ఏమని తినాలి, వీళ్ళు భాష లేదు, ప్రాబ్లంలు ఇవన్నీ కూడా. సరే ట్రై చేద్దాం అయినా కూడా ఒకసారి అడిగి. ఏదో చికెన్ ఐటమ్ అని అంటుందండి ఈమె. ఉన్న వాటిల్లో నేను చూసిన వాటిల్లో కొంచెం బెటర్ హోటల్ ఇదే అనిపించింది. సరే ట్రై చేద్దాం, కొంచెం తినగలిగితే తినడం, లేకపోతే వదిలేసి వెళ్ళిపోవటం. 31 RMB అంటుంది, అదేంటో ట్రై చేద్దాం మనం. ఇదిగోండి ఉన్న వాటిల్లో చికెన్ ఐటమ్ ట్రై చేస్తున్నాను నేను. నాకు చూపించమని చెప్పాను నేను. వీళ్ళు ఏం పెడుతున్నారో ఏంటో తెలియదు కదా, వేరే వేరే ఏదైనా కల్పిస్తారనుకోండి, మనకి ఎక్కడైనా తేడా వచ్చిందంటే కీలకతం దుకాణం బంద్ అయిపోతుంది. కాబట్టి ముందర నాకు ఏమేమి పెడుతున్నారో అది నా ప్లేట్లో చూపించమని చెప్పి అడిగాను నేను. అంటే ట్రాన్స్లేటర్ ద్వారానే ఏదైనా చేయాలనుకోండి, చూపిస్తామని అన్నారు. అది ఓకే అనుకుంటే మనం తింటాం, లేదంటే డబ్బులు కట్టేసి వెళ్ళిపోతాం. ఆల్రెడీ డబ్బులు పే చేసేసాను, 30 RMB అన్నారు, పే చేసేసాను. సో ఏముంటుందో చూద్దాం. ఎన్ని రోజులు అయిపోయిందండి పప్పు ఆవకాయ నెయ్యి తిని అసలు నోరు చచ్చిపోయినట్టుగా అయిపోయిందండి అసలు. వీళ్ళ తిండ్లు వీళ్ళ ఈ రుచులు ఇవన్నీ చూస్తే బ్రెయిన్ బ్లాక్ అయిపోతుందండి అసలు. నోరు రుచించట్లేదు. కాకపోతే నేను ఎక్కడ వెళ్తే ఆ తిండికి అలవాటు పడుతూ ఉంటానండి. కాబట్టి ట్రై చేస్తున్నాను నేను మ్యాక్సిమము. అయినప్పటికీ కూడా క్వైట్ ఆపోజిట్ అండి ఇది అంతా కూడా. ఎందుకంటే నేను నాన్ వెజిటేరియన్ అయినప్పటికీ కూడా మనకు దొరికేటువంటి సీ ఫుడ్స్ అవి తింటాం తప్ప మరి ఇంత ఘోరంగా, పైగా మన పక్కనే అంటే అఫ్కోర్స్ వెజిటేరియన్స్ మన నాన్ వెజిటేరియన్స్ అలాగా అనుకుంటారేమో తెలీదు, పక్కన వాళ్ళు ఈ అన్ని రకాలు తినేస్తూ ఉంటుంటే నాకు అసలు రోమాలు గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయి అన్నమాట అండి, గగుర్పాటు వచ్చేస్తుంది అనమాట అది చూసి. సరే, మనం అయితే కొంతలో కొంత మేలు ఏంటంటే హాఫ్ బాయిల్డ్ వెజిటబుల్స్ ఫుడ్ దొరుకుతుందండి. కాకపోతే చిన్న కప్పుతో రైస్ పెడుతున్నారు, ఆ రైస్ కూడా అంత క్వాలిటీ ఉండలేదు, స్టిక్కీగా ఉంటుంది. సో అది ప్రాబ్లము. సరే, ఇన్ని రోజుల నుంచి అవే తింటున్నాం కదా, కొంచెం మార్దామని చెప్పేసి బయలుదేరితే చాలా హోటల్స్ చూశాను. అన్నీ కూడా బీఫ్ ఫోర్క్ ఉన్న చోట్లకైతే మనం వెళ్ళక్కర్లేదండి అసలు. సో అవన్నీ అవాయిడ్ చేసుకుంటూ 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 కొంచెం ఇక్కడ అడిగితే ఇది కొద్దిగా పెట్టగలము అన్నట్టు వాతావరణం అనిపించింది. చూద్దాం అది ఏం పెడతారనేది. చైనాలో నేను లాస్ట్ టైం వచ్చాను కానండి, అంత ఇష్యూ లేదు అప్పుడు, టెక్నాలజీ అంత లేదు, లేకపోతే నేను షార్ట్ పీరియడ్ ఉన్నా కూడా పర్లేదు, నాకు అప్పుడు అంత డిస్కంఫర్ట్ ఏమో అనిపించలేదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు అన్నీ కూడా ప్రాబ్లమ్స్ ఏంటంటే యాప్లు, వీళ్ళ యాప్లే పనిచేయటం. అప్పుడు జస్ట్ నేను వచ్చాను, చైనీస్ అప్పుడు 7 రూపాయలు ఉందండి ఆర్ఎంబి, మార్చుకున్నాను, శుభ్రంగా ఎంజాయ్ చేసాము, చక్కగా తిరిగాము, అన్నీ తిరిగాము, వెళ్ళిపోయాను. పైగా నేను అప్పుడు ఎలా వెళ్ళాను అనుకుంటారు, వచ్చేటప్పుడు హాంకాంగ్ నుంచి చైనాకి వచ్చాను, మళ్ళీ వెళ్ళేటప్పుడు బ్యాంకాక్ వెళ్ళి బ్యాంకాక్లో 2 days ఉండి ఇండియాకి వెళ్ళాను. అంటే 3 దేశాలు ఎట్ ఎ టైం కవర్ చేశాను అన్నమాట. అలాంటిది ఇప్పుడు ఏళ్ళ యాప్లు, ఏళ్ళ గోల, ఏళ్ళ డబ్బు, ఏళ్ళ కథ అయిపోయింది అంతా కూడా. కరెన్సీ కూడా బాగా విపరీతంగా అయిపోయింది. ఎక్స్చేంజ్లో అన్నీ కలిపితే మన 13 రూపాయలు దాదాపు పెడితే వీళ్ళకి ఒక ఆర్ఎంబి వస్తుంది. సో ఇలాంటి పరిస్థితి వచ్చేసింది. సో ఇప్పుడు కొంచెం డిస్కంఫర్ట్ అయినా కూడా ఫుడ్ విషయంలో కూడా కొంచెం మనకి అవేర్నెస్ వచ్చింది. ఏది న్యూట్రిషన్ బిగ్, ఏది తినచ్చు, ఏది తినకూడదు అనేది ఎక్కువ నాలెడ్జ్ రావడం వల్ల ప్రతిదీ ఆచితూచి తినాల్సి వస్తుంది. ప్లస్ మనకి ఏజ్ ఫ్యాక్టరు ఇవన్నీ కూడా ఉంటాయి కదండి, దానివల్ల కొంచెం ఇబ్బంది పడుతున్నాం. లేదంటే కనుక నేను ఇన్ని దేశాలు తిరిగినా నాకు పెద్ద ఎప్పుడు కూడా డిస్కంఫర్ట్ అనే పదం లేదండి. ఇప్పుడు కొంచెం ఉంది. ఓకే, ఎన్నిటికీ ప్రిపేర్ అయ్యే కదా వచ్చాం కదా. ఆ మంత్రస్థానతాన్ని ఒప్పుకున్న తర్వాత నొప్పులకు వారవాలని ఒక సామెత ఉంటుంది, ఆ మాదిరిగా తప్పదు. ఓకేనండి, ఎంజాయ్ చేస్తాం. ట్రిప్ అయితే చాలా సోలోగా అయినా కానీ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం. మీకు నేను చూపించి, నేను చూసినవి అన్నీ కూడా మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తున్నాను. అలాగే ఇక్కడ విషయాలు, సంస్కృతి, ఆచారాలు, జీవన విధానం, ఇవన్నీ కూడా సంప్రదాయాలు, ఇవన్నీ కూడా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను.
మొత్తానికి మన డిష్ రెడీ అయింది. తీసుకొచ్చింది ఆ అమ్మాయి. అందులో ఏముందో ఒకసారి చూద్దాం. ఇదిగోండి, కొంచెం రైసు, కొంచెం చికెను ఇలా పెట్టిందండి. టేస్ట్ అయితే ఎలా ఉన్నది అనేది నేను తింటేనే కానీ చెప్పలేను. బాగుంటే తింటాను, లేకపోతే వదిలేస్తాను. ఇదిగోండి బౌల్తో బొచ్చతో పెట్టింది. ఇందులో ఏమేమి ఉన్నది, కొంచెం ఏదో కూరలాగా వేసింది, కొంచెం చికెన్ లాగా ఉన్నది, చికెనే. కొన్ని వెజిటబుల్స్ కూడా మిక్స్ చేసిందండి. ఇవన్నీ కూడా ఈ వెజిటబుల్స్ చెప్పాను కదా, మా పొద్దున బ్రేక్ఫాస్ట్లో ఇలాంటి హాఫ్ బాయిల్డ్ వెజిటబుల్స్ పెడతారండి, అదొకటి మేలు. కొంచెం ఎగ్ కూడా వేసిందండి, మర్చిపోయాను, ఒక ఎగ్ కూడా వేసింది. చైనీస్ ఎగ్ చూసారు ఎలా ఉందో, గ్రీన్గా ఉంటుంది ఇది అనమాట. ఇది టేస్ట్ ఎలా ఉన్నది అనేది చెప్తాను మీకు. బాగానే ఉంది, కాకపోతే మసాలా అది లేదండి, మసాలా లేదు, టేస్టింగ్ సాల్ట్ లేదు, కలర్స్ కూడా లేవు. ఇది ఒక రకంగా హెల్దీయే, బాగానే ఉంది. ఇది క్యాలీఫ్లవర్ క్యాబేజీ ఫ్యామిలీకి చెందిందండి, హాఫ్ బాయిల్డ్. ఇందులో సాల్ట్ అది ఉండదండి. నేను పొద్దున్నే బ్రేక్ఫాస్ట్లో ఇది తింటున్నా, ఏదో లైట్ ఆయిల్ టచ్ చేసి పెడతాడు. కొన్ని రకాల వెజిటబుల్స్ కూడా ఇందులో మిక్స్ చేస్తారన్నమాట అండి. కాకపోతే వీళ్ళ దగ్గర గొప్ప విషయం ఏంటంటే అండి, చాలా వేడివేడిగా తాజాగా పెడతారండి. చల్లారింది ఒక్కటి కూడా ఉండదండి. బహుశా వీళ్ళు ఎవరు తినరు అనుకుంటా చల్లారిని అయితే. మొత్తం అంతా కూడా వేడివేడిగా తాజాగా. మొన్న హోటల్కి వెళ్ళానండి. ఆ హోటల్కి వెళ్తే ప్రతి టేబుల్కి చిన్న గ్యాస్ పొయ్యిలాగా ఉంది, చిన్న సిలిండర్ లాగా ఉంది, గ్యాస్ పొయ్యిలా ఉంది. కింద అలా మంటలు ఉన్నాయి, మనం అలా తాజా తాజాగా వేపుకుంటూ తినేయచ్చు అనమాట. అలా ఉన్నాయి కొన్ని హోటల్స్ అయితే. ఇంకా చల్లారింది అయితే ఇక్కడ అవుట్ ఆఫ్ వచ్చింది, ఎవడు తినడండి. ఫుల్ పొగలు సెగలు బాగానే ఉందండి. కొంచెం వెజిటేబుల్స్, కొంచెం చికెన్, కొంత రైస్, ఒక ఎగ్ ఇచ్చాను, పర్లేదు. Not so bad అండి. మొత్తానికి ఎలా అయితే కంప్లీట్ చేశాను. ఒక ఎగ్, కొద్ది క్యాబేజీ, కొద్ది చికెను, కొద్ది రైస్, అన్ని రకాలు పెట్టారండి. చాలా బాగుంది. చాలా అంటే మన ఇండియన్ డిష్తో కంపేర్ చేయకూడదు, ఇది వేరు కంప్లీట్గా. వీళ్ళ పద్ధతిలో వీళ్ళు వండుతారన్నమాట. నేను చెప్పాను కదండి, టేస్టింగ్ సాల్ట్ కానీ మసాలాలు కానీ ఇవన్నీ ఏమి ఉండవు. పోపులు గీపులు జాంతానే ఏమి ఉండవు. ఊరిని హాఫ్ బాయిల్డ్ నుండి క్యాబేజీ పెడతాడు, కొంత చికెన్ అయ్యి ఫుల్ బాయిల్డే పెట్టాడు. ఎగ్ కూడా టేస్ట్గా ఉందండి. మరి ఆర్గానిక్ కాదో తెలియదు కానీ ఇది 30 RMB తీసుకున్నాడు, అంటే 30 × 13 లెక్కేసుకోవాలన్నమాట. సో పర్వాలేదు, 390 రూపాయలు డిష్. సరే, బిర్యానీ గిర్యానీలు అవి దొరకవు పెద్దగా, నేను తిన్ను, కానీ ఇక్కడ సప్పసప్పగా ఉంటుందండి డిష్ అంతా. ఇవాళకైతే ఇలా కానిచ్చానండి. మరి నోరు చచ్చిపోయింది, అయ్యే అయ్యే తినలేకపోతున్నా అని చెప్పేసి బయటకు వస్తే ఇది దొరికిందండి. ఇక్కడ గ్లాసులు కూడా పెద్దవి ఉండవండి, చిన్న గ్లాసు ఉంది చూసారా ఎంత గ్లాసు ఉందో. వాటరు భోజనం చేసే టైంలో పెద్ద వాటర్ తీసుకోరంట, అందుకని చిన్న గ్లాసులు పెట్టారని చెప్పింది ఆ అమ్మాయి. మిగతా ఈ టీలు వాటికి కూడా చిన్న చిన్న కప్పులే ఉంటాయండి. ఇదండి ఇవాళ రాత్రి నా డిన్నర్ ఇలా ముగిసింది. చాలా నెతగ్గా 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 నాకు ఇది దొరికింది. దీంతో ఇవాళ డిన్నర్ని ముగించానమాట అండి. వెళదామండి ఇంకా, ఎందుకంటే నైట్ టైం నేను బయటికి రావట్లేదు. ఇవాళ కొద్ది దూరం అయినా సాహసం చేసి వచ్చింది, ఏ ఇబ్బంది లేదు, కానీ దేశం కానీ దేశంలో జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి నేను రావట్లేదు. ఓకే అండి, ఇదండి ఇవాళ నా డిన్నరు. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం అండి. దాని బాయ్. ఇదిగోండి హోటల్ అంబియన్స్ ఇలా ఉన్నది. అంటే నేను టైం అయిపోయిందండి, ఆల్మోస్ట్ ఆల్ అయిపోయిన తర్వాత వచ్చానన్నమాట. అందుకని ఇక్కడ పెద్ద జనం లేరు, ఎందుకంటే 9:00కల్లా వీళ్ళ దుకాణాలు మూసేస్తారండి. నేను 9 దాటాక వచ్చాను, అందుకని పీక్ అవర్స్ అయిపోయినాయి అనమాట అండి. ఓకే, thank you, ధన్యవాద్, బాయ్ బాయ్.